ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు, పేదలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద ఈ నెల ఒకటో తేదీన ఒక్కరోజు ఎనిమిది వేల కోట్లు ఇచ్చినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలిపారు. అయితే ముఖ్యంగా అరవై నాలుగు లక్షల మంది పేదలకు ఒక్కరోజే సామాజిక పెన్షన్ల రూపంలో రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పంపిణీ చేశామని శుక్రవారం ఎక్స్లో ట్వీట్ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్క రోజులో రికార్డు స్థాయిలో తొమ్మిది తొంభై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం మందికి పెన్షన్లు అయితే అందించాం. వృద్ధులు, దివ్యాంగులు, ఇతర లబ్ధిదారుల ఆర్థిక భద్రత మా బాధ్యత. పెరిగిన పెన్షన్ ఆ పేదల జీవితాలకు భరోసా. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రభుత్వ ఉద్యోగులకు, అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ఉద్యోగులు ప్రభుత్వంలో భాగమే. సో ప్రజలకు ఏ మంచి చేయాలన్నా వారే కీలకం. అలాంటి వారికి కూడా ఒకటో తేదీనే జీతాలు అందజేశాం. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా పెన్షన్ చెల్లించాం. ఆర్థిక ఇబ్బందులు, ఇతర సమస్యలు అనేకం ఉన్న ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం ఐదు వేల మూడు వందల కోట్లు విడుదల చేసి మొదటి తేదీనే వారికి దక్కే ఏర్పాట్లు చేశాం. రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉద్యోగులు, అధికారుల పాత్ర కీలకం. ఉద్యోగులతో పని చేయించకపోవడంతో పాటు వారి పని చేయించుకోవడంతో పాటు వారి సంక్షేమం చూస్తూ గౌరవం ఇచ్చే బాధ్యత మా కూటమి ప్రభుత్వం అని తెలిపారు. కలిసి కష్టపడదాం, రాష్ట్ర భవిష్యత్తును మారుదామని సీఎం గారు పిలుపునిచ్చారు. సో ఈ విధంగా ఇక నుంచి ప్రతి నెల కూడా ఉద్యోగులకు క్రమం తప్పకుండా ఒకటో తేదీన జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు అయితే అందజేస్తారండి. సో కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రణాళికగా అభివృద్ధి చేస్తుంది. సో ప్రతి నెల ఒకటో తేదీనే క్రమం తప్పకుండా ఎటువంటి అలసత్వం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా జీతాలు, పెన్షన్లు అయితే చెల్లిస్తారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. సో ఈ మార్పునైతే ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనరు కూడా ఆనందపడుతున్నారండి. ఒకటో తారీఖునే జీతాలు అందుకుని కొన్ని సంవత్సరాలు అయితే అయింది కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనర్ కూడా వాళ్ళ యొక్క ఆనందాన్ని పంచుకుంటున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగులు, పెన్షనర్లకి కూడా కూటమి ప్రభుత్వం రానున్న కాలంలో మరిన్ని మంచి అయితే చేస్తుందని ఆశిద్దాం. Thank you friends, have a next day.